నమస్కారం ఫ్రెండ్స్. కాళేశ్వరం ప్రాజెక్ట్ తెలంగాణకు ఒక గుదిబండలాగా మారింది. ఈ ప్రాజెక్టు ఒక్కటే తెలంగాణని ధనిక రాష్ట్రం అనే స్టేటస్ నుంచి అప్పుల తెలంగాణగా మార్చింది. ఈ ఒక్క ప్రాజెక్ట్ కట్టడం వల్ల కొన్ని వేల కోట్లు అన్అకౌంటెడ్ మనీ లంచాల రూపంలో ఆ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు మెటీరియల్లో ముడుపుల రూపంలో ఈ ప్రాజెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు, స్టేట్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి, వాళ్ళ అధినేత అండ్ ఫ్యామిలీకి ఒక వరంగా ఏటీఎంగా మారింది. చాలా సభల్లో నరేంద్ర modi గారు Kaleshwaram has become ATM for KCR అని చెప్తున్నారు. మరి ఆ ఏటీఎం నుంచి మీరు విత్డ్రాల్ చేసుకోలేదా? ఇది ఒక స్మార్ట్ క్వశ్చన్ bjpకి మనం అడగచ్చు. ఇప్పుడు ఆంధ్రాలో పోలవరం కట్టేటప్పుడు టీడీపీ హయాంలో మీరెంత స్ట్రిక్ట్గా ఉన్నారో, మరి కాళేశ్వరం వచ్చేటప్పటికి అప్పటి గవర్నర్ నరసింహన్ కూడా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఇన్స్పెక్షన్ చేసి మరి చంద్రశేఖరరావుకి ఒక బిరుదు కూడా ఇచ్చి, ఆయన పేరు చంద్రశేఖరరావు కాదు, కాళేశ్వరరావు, ఆయన కాళేశ్వరానికి జాతిపిత. కేసీఆర్కి ఈ జాతిపిత అనే టైటిల్ ఇచ్చి అసలు మనం మహాత్మా గాంధీని ఇన్సల్ట్ చేసినట్టు చేస్తున్నాం. మహాత్మా గాంధీ ఎక్కడ, ఈ తాగుబోతు ఎక్కడ? అన్ఫార్చునేట్లీ మనము త్యాగం చేసిన వాళ్లను, దోపిడీ చేసిన వాళ్లను ఒకే తాటిపై ఉంచి ఎవాల్యుయేట్ చేస్తున్నాం. kcr చరిత్ర ఏమి, మహాత్మా గాంధీ చరిత్ర ఏమి? మహాత్మా గాంధీ దేశం కాని దేశానికి వచ్చి స్వాతంత్రం కోసం పోరాడి సాధించిన ఘన విజయం ఎక్కడ? kcr ఒక్క బొట్టు రక్తం చిందించకుండా తన ఫ్యామిలీని అమెరికా నుంచి రప్పించి వేలాది స్టూడెంట్స్ యొక్క బలిదానంతో వచ్చిన తెలంగాణను రాబందుల్లా పిక్క తినే kcr ఫ్యామిలీ ఎక్కడ? ఈ ఇద్దరిలో నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అయితే ఇప్పుడు క్వశ్చన్ ఏమంటే, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక స్కామా? అసలు కాళేశ్వరం ప్రాజెక్టుల ప్రాబ్లం ఏమి? ఈ కాళేశ్వరం స్కామ్లో ఎవరెవరు ఇరుక్కుంటారు? భారతదేశంలో bureaucracy, political system and judicial system క్లియర్గా డిమార్కెట్ చేయబడింది. అన్ఫార్చునేట్లీ ఈ డిమార్కేషన్ పెద్దగా అంటే ఆ సరిహద్దులను ఎవరు పట్టించుకోరు. కాన్స్టిట్యూషన్ బుక్లో తప్ప ప్రాక్టికల్గా ఈ హద్దులు ఎప్పుడూ చెరిపేస్తూ ఉంటారు. మనం ఒకటి గమనించవచ్చు, కేసీఆర్ని ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో టెక్నికల్గా ఎవ్వరూ ఇరికించలేరు, అంటే legal గా. ఇది 100%. కేసీఆర్ని టెక్నికల్గా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవ్వరూ రక్షించలేరు. కేసీఆర్ని కాళేశ్వరం ప్రాజెక్టులో టెక్నికల్గా ఎవ్వరూ ఇరికించలేరు. ఫోన్ ట్యాపింగ్ కేసు టెక్నికల్గా ఇన్వెస్టిగేట్ చేస్తే కేసీఆర్ని ఎవ్వరూ రక్షించలేరు. రెండు వేరు వేరు కేసులు.
క్రైమ్ యొక్క తీవ్రత అంతా వేరువేరుగా ఉంది. మనకు ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా ఈజీ అనిపించినా దాంట్లో కేసీఆర్ని ఈజీగా ఇరుకొచ్చచ్చు అనుకుంటే, కాళేశ్వరం కేసులో అనుకున్న కేసీఆర్ని ఇరికించలేరు. ఈ స్పష్టత మన వ్యూవర్స్లో ఉండాలి. ఎందుకు ఇరికించలేరు? మనం గమనించాలి, అసెంబ్లీకి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క ప్రాముఖ్యత తన బ్రెయిన్ యూజ్ చేసి దాన్ని ఎట్లా డిజైన్ చేసిండో అని బహిరంగంగా అసెంబ్లీ సాక్షిగా kcr మురిగింది మనం వినలేదా? అసెంబ్లీ సాక్షిగా కాళేశ్వరం ప్రాజెక్టు సృష్టికర్త నేనే, డిజైన్ నేనే, అంతా నేనే, అది నిర్మాణం అయితే దానికి నా పేరే పెట్టాలి అనేంతవరకు వచ్చేసింది. ఇది ఎవిడెన్స్ కాదా? అసెంబ్లీ సాక్షిగా కాళేశ్వరం ప్రాజెక్టు స్క్రీన్ మీద వేసి 10 మందిని ఇన్సల్ట్ చేసి ఇంజనీర్లకు బుద్ధి లేదని చెప్పి, అసెంబ్లీ సాక్షిగా బుద్ధి లేదని చెప్పి, వాళ్ళకి టెక్నికల్ డిజైన్ నేను నేర్పించిన అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్న కేసీఆర్ని కాళేశ్వరం ప్రాజెక్టులో ఇరికించలేరు legalగా, టెక్నికల్గా. ఎందుకు? ఆయనను విచారణకు పిలవచ్చు, but he is not the accused. అంటే ఆయన దోషి కాదు. ఇప్పుడు కేసీఆర్ని ఒక ఎవిడెన్స్ లాగా యూజ్ చేయొచ్చు. అంటే kcr ఒక నిందితుడి నుంచి ఒక ఎవిడెన్స్ ఇచ్చే వ్యక్తిగా వాడుకోవచ్చు. kcr నోరుతోనే కాళేశ్వరంలో విపరీతంగా అవినీతి జరిగింది అని kcr నోటితోనే చెప్పించవచ్చు. ఇప్పుడు ఈటల రాజేందర్కి కాళేశ్వరానికి ఈటల రాజేందర్ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా అది కాళేశ్వరానికి పనికిరాదు. కానీ kcr కాళేశ్వరంలో జరిగిన అవినీతికి తనకు ఏ సంబంధం లేదని స్టేట్మెంట్ ఇచ్చి కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కేసీఆరే అనొచ్చు. అంత వెసులుబాటు ఉంది.
కాళేశ్వరంలో kcr తప్ప ఎవరైనా ఇరుక్కోవచ్చు. ఎవరైనా అంటే పొలిటీషియన్స్ కాదు, హరీష్ రావు కాదు, మన ఈటల రాజేందర్ కాదు, ఎవ్వరు కాదు. చీఫ్ మినిస్టర్ సంతకం పెట్టినా కాళేశ్వరం సెగ ఆయనకు తాకదు. మనం అందరం ఈ స్పష్టత పెట్టుకోవాలి బ్రెయిన్లో. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి, డిజైన్కి, దాంట్లో వచ్చిన ముడుపులకు కేసీఆర్కి దూరం దూరం వరకు సంబంధం లేదని వీడియో ఎవిడెన్స్ ఉన్న ఎవ్వడు కోర్టుకు పోయి అది ప్రూవ్ చేయలేరు. కాళేశ్వరం సక్సెస్ అయింటే ఆ క్రెడిట్ kcr తీసుకునే హక్కు kcr వస్తుండే. అంటే ఇది కంప్లీట్లీ ప్రీ ప్లాన్డ్ డిజైన్ చేసి దీంట్లో దోపిడీ జరిగింది. ఈ దోపిడీలో bjp అంటే నా ప్రకారం బీజేపీకి అట్లీస్ట్ 30% వాటా అందింటుంది. ఇది కట్టిన కంపెనీ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అవార్డు తీసుకొని కొన్ని పనులు ఉచితంగా చేసి ఇచ్చింది. నితిన్ గడ్కరీ బహిరంగంగా పార్లమెంట్లో చెప్పిండు, కాళేశ్వరం కట్టిన కంపెనీ మాకు ఎన్నో ప్రాజెక్ట్స్ ఉచితంగా చేసి ఇచ్చిందట. అట్లట చేసేస్తుంది, దానివల్ల వందల కోట్లు మిగిలించుకున్నాము. అట్లటే అవుతుంది అని ఎవడు అడగలే, చప్పట్లు కొట్టి. ఇప్పుడు రోహతాంగ్ పాస్ దగ్గర ఏదో ఒక టనల్ కావాలిస్తే మామూలుగా చేసి ఇచ్చిండట. మామూలుగా ఎంత తక్కువైతే అంతలా, లాభసాటి ఏం బేరం లేదంట అక్కడ. నిజంగానే లాస చేసి ఇచ్చిండు రెడ్డి. కాళేశ్వరం కట్టినందుకు పెనాల్టీ కట్టిండు రెడ్డి. ఇది bjp ధృవీకరించింది. ఇది kcr పెట్టు ప్రాజెక్ట్ అని తాను kcr కూడా చెప్పుకున్నాడు. అంటే ఇంత బహిరంగంగా వీడియో, అసెంబ్లీ, పార్లమెంట్లో ఎవిడెన్స్ ఉన్నాక kcr ఎందుకు ఇరుక్కోడు?
ఎప్పుడైనా రిటర్న్ ఆర్డర్స్ ఒక ప్రాజెక్ట్ యొక్క డిజైన్ అప్రూవల్ చీఫ్ మినిస్టర్ ఇవ్వచ్చు కానీ, పొలిటీషియన్ ఇవ్వచ్చు కానీ, దాని డిజైన్ సృష్టించే అధికారం చీఫ్ మినిస్టర్కి లేదు. ఆయన డిజైన్ చేసిన సంతకం మాత్రం టెక్నికల్ టీమ్, అంటే అక్కడ ఇంజనీర్స్, బ్యూరోక్రాట్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళు రాటిఫై చేస్తే కానీ ఆ డిజైన్ అప్రూవ్ కాదు. kcr టెక్నికల్ పర్సన్ కాదు. If chief minister అయి ఆయన ఒక ఇంజనీర్ అయి ఉన్నా, ఒక డ్యామ్ స్పెషలిస్ట్ ఇంజనీర్ అయి ఉన్నా, ఆయన సంతకం చేసిన, ఆయన సంతకం ఆయన చేసిన, అంటే ఆయన టెక్నికల్గా ఆలోచించి చేసినట్టు కోర్టు ఒప్పుకోదు, టెక్నికల్ ఎవిడెన్స్ పనికిరాదు. ఏ ఇంజనీర్, సీనియర్ ఇంజనీర్ ఆ డిజైన్పై సంతకం పెట్టింటాడో ఆయననే ఆ డిజైన్కి రెస్పాన్సిబుల్. ఆయన సంతకం చేసి చీఫ్ మినిస్టర్ దగ్గర పోతే చీఫ్ మినిస్టర్ సైన్ చేస్తే దానికి ఆయన రెస్పాన్సిబుల్ కానీ చీఫ్ మినిస్టర్ రెస్పాన్సిబుల్ కాదు. Chief minister is not the technical and bureaucratically legally apt person to take this design forward. అంటే కాళేశ్వరం అప్రూవల్ చేసినందుకు kcr ఇరుక్కోడు. వేల కోట్లు ఈ కాళేశ్వరం కట్టిన కంపెనీ నుంచి మింగినందుకు ఎవిడెన్స్ లేదు, కోర్టు అని జైలుకు పోడు. అంటే ఇక్కడ ఎంతమంది పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నా ఒక్కరికి కూడా కాళేశ్వరం సెగదాకదు, మసి అంటదు. ఇక్కడ ఏకైక ఇరుక్కునే మనుషులు టాప్ టు బాటమ్ ఇంజనీర్లు, కమిషనర్లు, ప్రాజెక్ట్ హెడ్లు. అది కాకుండా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు చీఫ్ కాంట్రాక్టర్ అంటే ప్రైవేట్ కంపెనీ మన రెడ్డిది, మేఘా కృష్ణారెడ్డి, ఆయన కంపెనీ మాత్రమే రెస్పాన్సిబుల్ అవుతుంది.
మేఘా కృష్ణారెడ్డి ఎవిడెన్స్ ఇచ్చిన, అంటే ఇది kcr ప్రెషర్ వల్ల మేము ఇది చేసినాము అని ఎవిడెన్స్ ఇచ్చిన కేసీఆర్కి ఒక మసి కూడా అంటారు. రిస్క్, డిజైన్, కుట్ర, ప్లాను, ముడుపులు అన్నీ కేసీఆర్వే. దీంట్లో తప్పిదం జరిగిందంటే ఇంజనీర్స్ ప్రాబ్లం. అయితే ఇంజనీర్లు కూడా కిమ్మనకుండా ఎందుకు ఉండాలి? ఏదో రకంగా కేసీఆర్పై అభియోగాలు మోపొచ్చా అంటే A to Z మొత్తం కోట్ల కోట్లు బ్రైబ్స్ రూపంలో అందినాయి అందరికీ. ఇప్పుడు kcr కావలిస్తే మేము ఎవరెవరికి ఇంజనీర్స్కి ఎంతెంత మేపినామని అంటే ఇండైరెక్ట్గా చెప్పి వాళ్ళ మీద రేట్స్ చెప్పించి వాళ్ళని ఇరికిచ్చి 100% వాళ్ళని జైలు వేపించవచ్చు. kcr మాటలు విని ఒత్తిడికి గురై kcr తిన్న దాంట్లో 5% తినని వాళ్ళు కూడా ఈ ప్రాజెక్టులో ఈ స్కామ్లో ఇరుక్కుంటారు. కానీ kcr and co లేదా పొలిటీషియన్స్ ఎవ్వరూ ఈ స్కామ్లో ఇరుక్కోరు. కాలిస్తే కమిషన్ ముందర పోయేస్తుంటారు 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి. మంచిదే కదా, ఎందుకంటే వాళ్ళే ఎవిడెన్స్ ఇవ్వాలి. ఈ కంపెనీ మేఘా కృష్ణారెడ్డి కానివ్వండి, లేదా ఇక్కడ సీనియర్ ఇంజనీర్స్ అంతా కంపెనీతో కుమ్మక్కై గవర్నమెంట్నే మోసం చేశారని kcr కౌంటర్ ఫైల్ చేయవచ్చు. అంటే kcr సడన్గా పల్టీ కొట్టి మేఘా కృష్ణారెడ్డి అండ్ ఈ చీఫ్ ఇంజనీర్స్ కలిసి గవర్నమెంట్ని మోసం చేసిందని ఇంకో కౌంటర్ అఫిడవిట్ వేసి మొత్తం కేసుని తారుమారు చేయొచ్చు. అంత ఈజీ కేసు. మరి kcr దేంట్లో ఇరుక్కోవచ్చు? ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr పక్కాగా ఇరుక్కోవచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ మీరు ఎందుకు చేశారు అని ఇప్పుడు అమెరికా నుంచి వచ్చిన మన పోలీస్ బాస్ని అడిగితే ఎవరు చేయమని చెప్పారు. రిటర్న్ పర్మిషన్ ఉందంటే వాడు రిటర్న్ పర్మిషన్ ఇయ్యాడు. ఈ మోడల్స్ ఆపరండి, నీ అసలు నీకెందుకు చేయాల్సి వచ్చింది అని ఒక ప్రశ్న వేస్తారు. నీకు ఇంట్రెస్ట్ ఏమి, నీవు అఫీషియల్ కదా, నీకు తెలుసు కదా legal బేస్, ఫస్ట్ అప్రూవల్ తీసుకోవాలి ట్యాప్ చేయాలంటే. మరి అప్రూవల్ తీసుకోకుండా ట్యాప్ ఎట్లా చేసినావు? మంత్రుల మాట, హరీష్ రావు మాట, శ్రీనివాస్ గౌడ్ మాట, ఎమ్మెల్యేల మాట అని కూడా ట్యాప్ చేసేస్తావా?
ఇది ట్యాప్ ఎందుకు చేసినావు అని అడిగితే, వీళ్ళ ఇన్స్ట్రక్షన్స్ వల్లనే నేను ట్యాప్ చేసిన, నాకు వాళ్లకు ఏ సంబంధం లేదు, ఇది గవర్నమెంట్ టు గవర్నమెంట్, ఒక గవర్నమెంట్ నుంచి ఇంకో గవర్నమెంట్ పై చేసిన కుట్ర, ఇది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ పై చేసిన కుట్ర. అంటే తెలంగాణ గవర్నమెంట్ కుట్ర చేసి ఆంధ్ర చంద్రబాబు నాయుడు ఫోన్ ట్యాప్ చేసింది. అది కాకుండా మొన్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు ఈటల రాజేందర్ ఫోన్ ట్యాప్ చేసింది. అంటే అందరు ఫోన్ ట్యాప్ చేసింది, జడ్జి కూడా ఫోన్ ట్యాప్ చేసింది. ఈ అభియోగాలలో అనుకుంటే kcr కాదు, మొత్తం ktr గ్యాంగ్ను మొత్తం లోపలేయచ్చు, ఇంక్లూడింగ్ ఎమ్మెల్యేస్, ఇంక్లూడింగ్ హరీష్ రావు. ప్రతి ఒక్క కేసు సపరేట్గా తీసుకొని దాంట్లో ఎవిడెన్స్ సృష్టించడానికి until a politician gives or a person who is in power gives instruction to tap a phone, a senior police official has no, అంటే వాళ్ళకి ఏ అవసరము లేదు ట్యాప్ చేయడం. అంటే political boss asked him to tap that phone. If అది విజువల్ evidenace కూడా అవసరం లేదు, జస్ట్ నోటి నుంచి ఈయన ఇన్స్ట్రక్షన్ వల్ల నేను చేస్తున్నానంటే ఆయన ఇరుక్కోపోతాడు. ఇరుక్కోపోయి మినిమం 6 to 7 years జైల్లో ఉండాల్సి వస్తుంది. ఈ కేసును, ఫోన్ ట్యాపింగ్ కేసును అంటే ఎవరు బాధితులు ఉన్నారో వాళ్ళే విత్డ్రా చేసుకొని అసలు ఏం కాలేదు అంటే మాత్రమే kcr బయటపడతాడు. అంటే kcr ఎవరు ఫోన్ ట్యాప్ చేసిండ్రో వాళ్ళకే ముడుపులు చెల్లించుకొని వాళ్ళ కాళ్ళ బేరాలు పడి చేసి వాళ్ళ కాళ్ళు మొక్కి ఈ కేసు నుంచి బయటపడవచ్చు తప్ప కేసీఆర్కి ఈ విషయంలో టెక్నికల్ ఎవిడెన్స్ అవసరం లేదు. ఇప్పుడు మనము స్కామ్లలో కొంతమంది మినిస్టర్లు ఇరుక్కున్నారు, కొంతమంది ఇరుక్కోలేదు. ఎందుకు? ఇప్పుడు లాలూ ప్రసాద్ ఫాడర్ స్కామ్లో ఇరుక్కున్నాడు, ఆయన డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు కదా ఫాడర్లో. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే ఫాడరే లేదు, గడ్డే లేదు, బిల్లులు చెల్లించారు.
ఆ బిల్లులు చెల్లించినందుకు వచ్చిన బ్రైబ్ అది డైరెక్ట్లీ లాలూ ప్రసాద్ అకౌంట్లలోకి పోయింది. అంటే క్లియర్ కట్ evidenace ఉంది పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్. ఇక్కడ పాలసీ కాదు, ఇక్కడ ఒక ఫిజికల్ స్కామ్ జరిగింది. అక్కడ గడ్డి ఇవ్వనే లేదు, గడ్డి ఇచ్చినట్టు బిల్లులు సృష్టించి గడ్డి కొనకుండా గడ్డి సప్లై చేశారు. గడ్డి కొనకుండా గడ్డి ఎట్లా సప్లై చేస్తారు అంటే మూర్ఖులకు ఇంకా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. దానివల్ల లాలూ ప్రసాద్ లోపల పోయాడు. ఇప్పుడు ఇదే విధంగా ఆయన చేసింటే, నాసి రకం గడ్డిచ్చి డబ్బులు దండింటే తెలియకపోతుండే. ఆ గడ్డే వేయలేదు, గడ్డి కొనకుండా నువ్వు గడ్డి ఎట్లు ఇస్తావు, దానికి బిల్లు ఎందుకు చెల్లించినావు, దానికి సిగ్నేచర్ ఎందుకు చేసినావు అని లాలూ ప్రసాద్ లోపలేసి. అంటే కేసు అంత మూర్ఖంగా ఉండాలి, అప్పుడే పొలిటీషియన్స్ ఇరుక్కుంటారు తప్ప నార్మల్ సర్కమ్స్టాన్సెస్లో వీళ్ళను మనము కన్విక్ట్ చేయలేము, వీళ్ళకేం కాదు. కాబట్టి దేవుడు ఏదైనా ఇంటర్ఫియర్ అయ్యి, మొన్న జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే కేసులో దేవుడు ఎట్లా ఇంటర్ఫియర్ అయ్యిండో అలాంటి ఇంటర్ఫియరెన్స్ దేవుడి వల్ల ఏమైనా జరిగితే వీళ్ళకి ఏమైనా నష్టం జరుగుతుందా? కానీ నార్మల్ legal సిస్టంలో వీళ్ళని ఇరికించలేము. కాళేశ్వరం ప్రాజెక్టులో వీళ్ళు ఎవిడెన్స్గా మిగిలిపోతారు. కానీ గవర్నమెంట్ తరఫున సడన్గా వక్కా పుచ్చుకొని అసలు గవర్నమెంట్ని మోసం చేసిండ్రు మేఘా కృష్ణారెడ్డి, మన సివిల్ ఇంజనీర్స్ కలిసి నాకు టోపీ వేసి నాతో సిగ్నేచర్ చేపించుకొని ప్రభుత్వాన్నే మోసం చేసిండ్రని రివర్స్ కేసు వేసి అందరిని ఇరికిచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కనుక kcr కాళేశ్వరం ప్రాజెక్టులో నీట్గా బయటికి వెళ్తాడు. ఎప్పుడు ఇరుక్కుంటాడు కాళేశ్వరంలో, ఎప్పుడు ఇరుక్కుంటాడు, ఏ ఛాన్స్? మేఘా కృష్ణారెడ్డి పట్టుబట్టి, మేఘా కృష్ణారెడ్డి bjp ఇన్స్ట్రక్షన్స్ వల్ల పట్టుబట్టి కాళేశ్వరంలో ఆయన ఇచ్చిన ముడుపులు దాని ట్రయల్ గిన ప్రూవ్ చేయగలిగితే kcr కాదు వాళ్ళ మంత్రులందరూ లోపల ఉంటారు. Unless Megha Krishna Reddy decides that kcr ని ఇరికించాలని మేఘా కృష్ణారెడ్డి అనుకుంటే తప్ప.
లేదా సబ్ కాంట్రాక్టర్లు ఉన్నారు కదా, అంటే ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి కాకుండా సబ్ కాంట్రాక్టర్లు అన్నీ నడిచినాయి, వాళ్ళు ఎవిడెన్స్ క్రియేట్ చేసి కేసీఆర్ని ఇరికించాలి, దాన్ని ట్రయల్గా ప్రూవ్ చేయగలిగితే మాత్రమే kcr ఇరుక్కుంటారు తప్ప ఇతరత్ర మనం బయట సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో జరుగుతున్న ప్రచారంతో కేసీఆర్కి ఏ సంబంధం లేదు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించి కాళేశ్వరంపై ఎక్కువ టెన్షన్ పడే అవసరం లేదు. మనమంతా రిలాక్స్గా ఉండి చట్టం తన పని తాను చేసుకోపోయి లాస్ట్కు ఆ కాంట్రాక్టర్ ఆ 3-4 పిల్లర్ల మరమ్మత్తు తన ఖర్చులతో చేయాల్సి వస్తుంది. ఇంజనీర్స్ని అంటే సస్పెండ్ చేస్తారు లేదా వాళ్ళ పెన్షన్లు ఆపేస్తారు తప్ప ఈ కాళేశ్వరం అనే పెద్ద బుదిబండ తెలంగాణ మెడకు చుట్టుకుంది. అది ఎన్నటికీ తెలంగాణను అంటే పాజిటివ్గా దాని ఎఫెక్ట్ తెలంగాణపై ఉండదు అని తెలియజేసుకుంటూ నమస్కారం.